ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, తప్పక వీడియోని అందరికీ షేర్ చేయండి. ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రభు మాట్లాడుతున్నాడు, ప్రభు సమీపముగా ఉన్నాడు. లోకంలో ఉన్న వారందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి. ప్రతి ఒక్కరూ దేవుడి సన్నిధిలో సమర్పణ చేసుకోవాలి. దేవుడు సెలవిస్తున్నాడు, మీ ఇల్లు శుభ్రము చేసుకోమని సెలవిస్తున్నాడు. ప్రభు రాక సమీపంగా ఉన్నదని ఖచ్చితంగా సెలవిచ్చాడు. పెద్ద ప్రవర్తలు చిన్న ప్రవర్తలని మీరు ఆలోచించకండి, జాగ్రత్త వినండి. ఇది చేర్చేయండి అందరికీ. ఇది నిజంగా దేవుడు ప్రభువు మాట్లాడాడు, ప్రభువు మాట్లాడాడు. తప్పక మీరు చేర్చేయండి, మీరు అందరికీ పంపేయండి. దేవుని యొక్క మహాకృప. మరి ఎందుకంటే ఇది అలా చేయకపోతే మీకు శ్రమ. దేవుడు సెలవిస్తున్నాడు, మీ ఇల్లు శుభ్రము చేసుకోమని సెలవిస్తున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధపరచుకోమంటున్నాడు దేవుడు సెలవిచ్చాడు. అందుకనే ఈ కారణము ఇది ఇలా చేయటానికి దేవుడు మాట్లాడకుండా ఏది చెయ్యము. క్రైస్తవులుగా మీరు ప్రాణం పెట్టడానికి కానీ ప్రాణం తీయటానికి కాదు, మనము ప్రాణత్యాగం చేయాలి. క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రాణత్యాగం చేయాలి. ప్రాణానికి తెగించి లోకంలో మనం సువార్త ప్రకటించి ప్రతి ఒక్కరూ ఇల్లు శుభ్రం చేసుకోండి, మీరు మీరు శుభ్రపరచుకోండి. ప్రభు సెలవిస్తున్నాడు, మరలా చెప్తున్నాను, ప్రభు సెలవిస్తున్నాడు. ప్లీజ్ మీరందరూ కూడా ప్రభుకు వలె మారండి, దేవునికి మహిమగా ఉండండి. దేవుడు సెలవిస్తున్నాడు పరిశుద్ధపరచుకోమని, ప్రతి ఒక్కరు పరిశుద్ధపరచుకోమని సెలవిస్తున్నాడు. తప్పకుండా తప్పకుండా చేర్చేయండి, చేర్చేయండి, అందరికీ చేర్చేయండి. ఇది ప్రతి ఒక్కరి ఇల్లు శుభ్రము చేసుకోమని, ప్రతి ఒక్క హృదయము శుభ్రము చేసుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. ఖచ్చితంగా చేయాలి. ఖచ్చితంగా మీరు నిర్లక్ష్యం చేయొద్దు. ప్లీజ్ మీరు నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు సెలవిచ్చాడు కాబట్టి నేను ఇంతగా చెప్తున్నాను, లేకపోతే నాకు అవసరం లేదు. నిజంగా చెప్తున్నాను, మీరు తప్పకుండా చేర్చేయండి. ఇది అనేక మంది చేర్చేయండి, ప్రతి ఒక్కరికి చేర్చేయండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలయ్యా. మీరు మాట్లాడండి, వారితో మీరు మాట్లాడండి, వారికి సహాయం చేయండి, విడుదల ఇవ్వండి, పరిశుద్ధాత్మ సహాయం వారికి అనుగ్రహించండి. అయ్యో నమ్మరు ప్రభా, సహాయం చేయండి, మహిమ పొందుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను.